బావ బతికినోడికి అలాగా బతుకున్నాడు, అంతే మాకు చాలు సార్.
ఫోటో
తెలుసా?
ఎప్పుడో దిగుంటారా?
ఫోటో తీసుకుంటాం సార్ మీది.
అంటే మా బావ
లాల్.
అంటే బతికిపోతారు అంటారు అన్నాను. మీ దయంతో అలాగ బతుకున్నాడు, అంతే చాలు నాకు.
అది ఇచ్చేది భగవంతుడు, తాతయ్య గారు,
మీ
ఉండమ్మా.
తాతయ్య గారు దయ.
మీరే దేవుడు.
గొడవ గొడవ దొరికాయి భగవాన్, గొడవ దొరే గొడవ దొరే భగవ గోడ గోడ భగవాన్.
వద్దండి, వద్దండి బాబు.
వాళ్ళు వస్తుంది.
రమేష్ ఆరి. అమ్మ తల్లి, నీకు ఉప్పు కాములు కూడా ఎవరు వచ్చారు?
నేనండి.
ఈవిడికి ఉప్పు కాములు అయ్యా. ఓ మూడు వారాలు రావాల్సి వస్తుంది.
వస్తాను.
ఆవిడ తీసుకురాకు, నువ్వు వచ్చి పట్టుకెళ్తుంది.
డాక్టర్ గారు వస్తున్నారు, లేకండి, ఆ పక్క ఉండండి.
అలా వచ్చి ఈ రోజు మూడు, రేపు రెండు. ఈ రోజు మూడు, రేపు రెండు, ఐదు ప్యాకెట్లు కాచల్లార్చిన పాలతో, పంచదార లేకుండా చప్పడ పాలతో వేసుకుని ఈ రోజు నుంచి మూడు రోజులు పాలు అన్నం పెట్టాలి.
చెప్పేది.
చప్పుడు ఎన్నిసార్లు అయినా పాలు, పాలన్నం, మంచినీళ్ళు తప్ప ఏది వాడుతుంది మంగళవారం రాత్రి వరకు.